ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక నుంచి వీడియోస్ ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతిరోజు వీడియోస్ అయితే వస్తాయండి. అలాగే ఈరోజు ఆ సాయినాథుడు చెప్పే మాట మీకు తమ్నైల్లో కనిపిస్తున్నటువంటి మొదటి నెంబర్ని కానీ మీ మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మాట, నీ కుటుంబ సభ్యులు నన్ను పూజిస్తారా లేదా అన్న పట్టింపు నాకు లేదు తల్లి. నీ కుటుంబం మొత్తం కూడా నా బాధ్యతే. నాతోనే నీ కుటుంబాన్ని ఎప్పుడూ చూస్తూనే ఉంటాను. నీ కుటుంబంలో జరిగే అన్ని పనుల్లోనూ నీకు నేను బాధ్యతగానే నిలుస్తూ ఉన్నాను. నీకు ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను నీకు ప్రతినిత్యము ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. 103 ఆ నెంబర్ని కానీ నువ్వు తాకినట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మాట, ఎవరికైతే నమ్మకము ఓపిక కలదో వారిని భగవంతుడు తప్పక రక్షించును. నీ మనసులోని ఆలోచనలను, సంశయములను, భయము ఇప్పుడు తీసివేయుము. నేను నీ వెంటే నీతోనే ఉంటానని మాట ఇస్తున్నాను. ఓం సాయిరామ్. 105 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయి చెప్పే మరొక సందేశం, పోయిన దారి గురించి దిగులు చెందకు. నాపై నమ్మకం ఉంచి రావాల్సిన దాని మీద మనసు పెట్టి దానిపై శ్రమించు. నీకు ఎంతో మంచి జరుగును. నువ్వు పోయినది అనుకున్న దాని గురించి బాధపడద్దు. అది కూడా నీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంది. ఓం సాయిరామ్. 107 నెంబర్ని కానీ నువ్వు మనసులో తలుచుకున్నట్లయితే నీతో మంచిగా ఉన్నట్టు నటిస్తూ నిన్ను గమనించి నీలో తప్పులు వెతికే వాళ్ళు నీతోనే ఉన్నారు. జాగ్రత్తగా ఉండు తల్లి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండి తొందరపడి మంచి వాళ్ళు అనుకొని నమ్మి అన్నీ చెప్పకు. నిన్ను మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఓం సాయిరామ్.
109 ఈ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే నిన్ను చూసి ద్వేషించే వారిని కూడా నువ్వు ప్రేమిస్తూ ఉండు తల్లి. ఆ ప్రేమే తిరిగి నిన్ను ప్రేమించేలాగా చేస్తూ ఉంటుంది. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. 101 కానీ మనసులో తలుచుకున్నట్లయితే నువ్వు కోరిన కోరిక మర్చిపోయినా నేను మర్చిపోలేను. అది సరైన సమయానికి నీ దగ్గరికి చేరేలా నేను చేస్తాను తల్లి. నువ్వు నన్ను నమ్మితే చాలు. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. అలాగే నువ్వు 102ని కానీ నీ మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పే అద్భుతమైన మాట, భయపడుతూ కూర్చుంటే బతకలేవు తల్లి. తప్పో ఒప్పో ఒక అడుగు ముందుకు వేసి చూడు. గెలిస్తే విజయం పొందుతావు, ఓడితే అనుభవాన్ని పొందుతావు. విజయం కన్నా అనుభవం చాలా గొప్పదైనది, చాలా గొప్పది కూడా తల్లి. ఓం సాయిరామ్. 104ని కానీ నీ మనసులో తలుచుకున్నట్లయితే ఆ సాయినాథుడు చెప్పే మరొక అద్భుతమైన మాట, గత కొన్ని సంవత్సరాలుగా నిన్ను బాధిస్తున్న బాధ తీరిపోతుంది. ఆ సమయం అనేది దగ్గరలోనే ఉంది. నీ ఇంట శుభకార్యం అనేది జరగబోతుంది. నూతన కార్యం, ప్రయాణాలలో విజయాన్ని కూడా నువ్వు అతి త్వరలోనే పొందబోతున్నావు కూడాను. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ మళ్ళీ నీ దగ్గరకు రాదు. ఈ అవకాశాన్ని నువ్వు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి తల్లి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. 106 ఆ నెంబర్ని కానీ నువ్వు తలుచుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మరొక అద్భుతమైన మాట, నీవు మంచి శుభవార్త వింటావు తల్లి. నీ కష్టాలు నేటితోనే తొలగిపోతున్నాయి. నీకు నేనున్నాను, ధైర్యంగా ముందుకు వెళ్ళు, విజయం నీదేనమ్మా. ఓం సాయిరామ్. నువ్వు ఆ సాయినాథుణ్ణి ప్రతినిత్యము ఆరాధించినట్లయితే ఖచ్చితంగా నువ్వు అనుకుంటున్నావు, నువ్వు అనుకున్న పనిని నీ దగ్గరికి చేర్చుతున్నాను తల్లి. ఓం సాయిరామ్. అలాగే 108 108 ఈ నెంబర్ని కానీ నీ మనసులో తలుచుకున్నట్లయితే మరొక అద్భుతమైన మాట, నీ దిగులు నాకు తెలుసు తల్లి. రహస్యంగా నీవు పెట్టే కన్నీరు నేను చూస్తూనే ఉన్నాను. నీవు చేసిన కర్మల ఫలితం నీవు అనుభవిస్తున్నావు తల్లి. భయపడకు, నీకు మంచి సమయం వచ్చింది. ఇక నీ బాధలు పోయాయి తల్లి. ఇక నుండి మంచి కర్మలు చేస్తూ అందరికీ అందరికీ ఆదర్శవంతంగా ఉండు. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. 110 కనుక మీ మనసులో అనుకున్నట్లయితే సాయినాథుడు చెప్పే మరొక సాయి అమృత వాక్యం, అనవసరమైన ఆందోళన పడవద్దు. నీకున్న సమస్యలన్నీ అతి త్వరలోనే తొలగించి నీకు అన్ని శుభాలు చేకూర్చే ఏర్పాట్లు చేశాను తల్లి. ఇకపై నువ్వు ధీమాగా నీ జీవితాన్ని గడపగలుగుతావు. ఎప్పుడైతే నువ్వు నీ కష్టాల బారి నుండి బయటికి వస్తున్నావో అన్నది తెలియాలి అంటే నీకొచ్చే సమస్యల వల్లే నువ్వు నీకున్న ఈ సమస్యలన్నింటికీ కూడా విముక్తి కలిగి ఆ తర్వాతనే సుఖాలని సంతోషాలని అనుభవిస్తావు అనే నీకొక సూచన అనేది కనిపిస్తూ ఉంటుంది. తల్లి, ఎప్పుడు కష్టాలలోనే ఉండిపోము కదా, మనం సుఖాలలోకి కూడా వెళ్ళే అవకాశం ఎక్కువగానే ఉంది. నువ్వు ఖచ్చితంగా నీ జీవితాన్ని సుఖమయంలోకి గడపడానికి అతి త్వరలోనే ఆ సమయాన్ని కూడా నేను నీకు ఇవ్వబోతున్నాను తల్లి. ఓం శ్రీ సాయినాథాయ నమః. తల్లి, నీకు చివరిగా ఒక్క మాటని చెబుతున్నాను. ఈ మాటని నీ మనసులో పెట్టుకొని నువ్వు పాటించినట్లయితే ఖచ్చితంగా నీ గమ్యాన్ని చేరుతావు. నువ్వు పూచిక పుల్లనైనా సరే నీ గురువుగా భావించి అచంచల విశ్వాసంతో నువ్వు అంటి పెట్టుకోగలిగితే నువ్వు తప్పకుండా నీ గమ్యాన్ని అయితే నువ్వు చేరుకోగలుగుతావు. ఈ మాటని అస్సలు మర్చిపోవద్దు. నువ్వు ప్రతిరోజు గుర్తుపెట్టుకొని దీన్ని మాత్రం నువ్వు ప్రతి నిత్యము కూడా చేస్తూ ఉండు. నువ్వు విశ్వాసం అనేది ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే, ఇంకా ఎవరైనా సాయి సచ్చరిత్ర వీడియోస్ చూడనట్లయితే, విననట్లయితే వెంటనే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ లింక్ అయితే క్లిక్ చేసి ఆ సాయి సచ్చరిత్ర వీడియోస్ అయితే వినండి. ఓం సాయిరామ్. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళైతే వెంటనే లైక్ చేసేయండి. మరికొందరి సాయి భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ సాయినాథాయ నమః అని కామెంట్ అయితే చేయండి.